Telangana budget సమావేశాలు ఏడో రోజుకు చేరుకున్నాయి. ఇవాళ ఉభయ సభల్లో ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ జరగనుంది. బిల్లుకు తెలంగాణ శాసనసభ మండలి ఆమోదం తెలపనున్నాయి. గతంలో పెట్టిన ఓటాన్ అకౌంట్ గడువు ఇవాళ ముగుస్తుండటంతో బడ్జెట్ను ఆమోదించనున్నారు. అనంతరం గవర్నర్కు పంపించనున్నారు. మరోవైపు డిమాండ్స్ పై చర్చలకు సమయం పెంచాలని కోరుతున్నాయి విపక్షాలు. ఒక్క రోజులోనే బడ్జెట్ పై డిస్కషన్, ఆర్థిక మంత్రి రిప్లై పూర్తి సమాధానం పూర్తయ్యాయి. 2 రోజుల్లో అన్ని డిమాండ్స్ అండ్ గ్రాంట్స్ పై చర్చ పూర్తయింది. దీంతో సమావేశాలకు రోజులు పెంచి చర్చ చేపట్టాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్.
శ్వేత, మరికాసేపట్లో తెలంగాణ శాసనసభ శాసన మండలి సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇవాళ ద్రవ్య వినిమయ బిల్లు కూడా ఉభయ సభలు కూడా ఆమోదం తెలుపబోతున్నాయి. ఆమోదం తెలిపిన తర్వాత రాజ్భవన్కి బిల్లు కూడా వెళ్ళబోతుంది. రాజ్భవన్లో కూడా గవర్నర్ కూడా ఆమోద ముద్ర వేయబోతున్నారు. దీనికి సంబంధించినంతవరకు మాత్రం ఇవాళ ప్రతిపక్షాలు అదేవిధంగా అధికార పార్టీ కూడా ఒక మాటల యుద్ధం కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ శాసనసభ సమావేశాలు ప్రారంభమైన నాటి నుంచి కూడా వాడివేడిగా కూడా ఆ చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటివరకే పద్దులపైన 2 రోజుల పాటు కూడా చర్చ జరిగిన సందర్భంలో కూడా నిన్న ఆ సివిల్ సప్లైకి సంబంధించిన అంశంపైన కూడా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 1100 కోట్ల రూపాయలు కూడా అవినీతి చేసింది. అవినీతి పైన కూడా ఒక కమిటీ కూడా వేయాలి అనే దానిపైన కూడా ఆ సభలో కూడా పట్టుబట్టాయి. అదే సమయంలో మాత్రం ఆ సబ్జెక్టుకు సంబంధించిన దానిపైన కూడా బీఆర్ఎస్ పార్టీ వాకౌట్ చేసిన సిచ్యువేషన్ కనిపించింది. ఇవాళ ద్రవ్య వినిమయ బిల్లు పైన కూడా చర్చ జరగబోతుంది కాబట్టి ఈ చర్చలో మాత్రం ఇప్పటివరకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం బడ్జెట్లో వివిధ శాఖలకు సంబంధించిన కేటాయింపులు చేపట్టిన నేపథ్యంలో మాత్రం వ్యవసాయ శాఖకు సంబంధించి దాదాపు 72,000 కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు కేటాయించిందని చెప్పినా కూడా రైతులకు సంబంధించిన రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా భరోసాకు ఎంత నిధులు పెట్టారు అనే దానిపైన కూడా మరోసారి కూడా ఆ సభ వేదిక నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీని కూడా ప్రశ్నించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. సభలో కూడా ఇవాళ వాడివేడిగా చర్చ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటివరకే శాసనసభ సమావేశాలు మాత్రం దాదాపు 20 రోజుల పాటు కూడా నిర్వహిస్తే మాత్రం ప్రతి అంశంపైన కూడా కూలంకుషంగా చర్చించవచ్చు. ప్రజలకు కూడా అర్థవంతమైన చర్చ ద్వారా మాత్రం ప్రజల్లో ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టింది, అదేవిధంగా తీసుకొచ్చిన ఆ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అనే దానిపైన కూడా ప్రజల్లోకి వెళ్తాయి. ఇదే విధంగా కూడా 20 రోజుల పాటు కూడా ఆ సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి కూడా గతం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక పక్క పట్టుబడుతుంది. అదేవిధంగా సభ సమయానికి సంబంధించిన మాత్రం ఉదయం 10 గంటలకు ఆ ప్రారంభమై మాత్రం ఉదయం 3:30 వరకు కూడా సభ నడవడం పట్ల కూడా ఇప్పటివరకే ఆ బీఆర్ఎస్ పార్టీ నేతలు మాత్రం సభ సమయాన్ని కూడా పెంచాలని చెప్పేసి కూడా కోరుతున్నారు.
Right
కాబట్టి ఇవాళ ఆ ద్రవ్య వినిమయ బిల్లుతో పాటు 2 బిల్లులు కూడా శాసనసభ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవాళ ఆ మధ్యాహ్నం వరకు మాత్రం శాసనసభలో మాత్రం ఈ బిల్లుకు సంబంధించి కూడా ఆమోద ముద్ర వేయబోతున్నారు. తర్వాత మండలిలో మాత్రం ద్రవ్య వినిమయ బిల్లు పైన చర్చ జరగబోతుంది. అక్కడ కూడా ఆమోద ముద్ర వేయబోతున్నారు. శ్వేత.
right Praveen.